అనేక మంది మీ అమూల్యమైన సహాయ సహకారాలను సంఘ కార్యక్రమాల నిమిత్తమై, అభివృద్ధి పనుల నిమిత్తమై, సేవా కార్యక్రమాల నిమిత్తమై మీరు చూపుచున్న ఆదరణ, ప్రేమ అది ఎంతో శ్లాఘనీయం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సర్వదా కాపాడి ఆయన సేవలో బలపరుస్తూ నిత్య జీవానికి వెళ్ళే బాటలో మీరందరూ నడవాలని ఆకాంక్షిస్తూ వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టుగా ఈ సినీ నిర్మాణం లేదా సమాజానికి బహుగా ఆకర్షించే మీడియాలో ఒకటైన ఈ ఫిలిం మీడియా, దీని ద్వారా దయ్యాన్ని గూర్చిన పరిపూర్ణమైన అవగాహనతో ఒక చక్కటి నిర్మాణం Bible Open University India International వారి సారథ్యంలో మరి పనులను వేగవంతంగా జరుపుకుంటుందని మీలో అనేకులకు తెలుసు. మరి దీనికి సంబంధించిన షెడ్యూల్ జనవరి నెల రెండు వేల ఇరవై ఒకటి మొదటి తేదీ నుంచి షూటింగ్ కార్యక్రమాలను ఆరంభించి తొలి విడత షూటింగ్ని జనవరి ఒకటి నుంచి ఆయా ప్రాంతాల్లో మరి ప్రారంభించనున్నారు. ఇప్పటికే మీలో అనేక మంది దాతలైన వారు లక్షల రూపాయలను సహాయం అందించారు. ప్రియులారా, మరి వీళ్ళందరికీ కూడా, ఈ ఆర్టిస్టులందరికీ కూడా అడ్వాన్సులు పే చేయటం, కెమెరాస్కి, టెక్నీషియన్స్కి, జనరేటర్స్కి, ఇలా ఒక ఫిల్మ్ అనగానే ఎన్నో అత్యవసరమైన విషయాలు ఉంటాయని మీకు తెలుసు. ఈ భారీ ప్రాజెక్ట్ మరి రెండు వేల ఇరవై ఒకటిలో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఆరంభించి కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు కానీ దేవుడు అలాగే దయ్యము వీరిని గూర్చిన ఉనికిని ఈ ఫిలిం మీడియా ద్వారా సమాజానికి అందించడానికి సిద్ధపడుతున్నారు. దీనికి సంబంధించి మరి డిప్యూటీ డైరెక్టర్ గారైన తమ్ముడు సంతోష్ కుమార్ ఎంతగానో చొరవ చూపించి అన్ని విషయాల్లో బాధ్యత వహిస్తున్నాడు. మరి టెక్నికల్గా ఏదేది అవసరమో దానికి సంబంధించి ఎంతో కష్టపడుతున్నాడు. ప్రియులారా, మరి దీనికి సంబంధించి భారీ నిర్మాణం అనేది భారీ ఖర్చుతో కూడిన ఈ కార్యక్రమం జరగబోతుంది. ఎందుకంటే షూటింగ్ మొదలుకొని రీ రికార్డింగ్ వరకు టోటల్గా ఫిల్మ్ అంతా కూడా ఉత్తమమైన క్వాలిటీతో, మరి మంచి గాయని గాయకులతో, అలాగే ఉత్తములైన మరి రచయితలతో సినీ గేయ రచయితలతో కూడా పాటలను రాయించి పాడించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కనుక ఇప్పటికే మీరు ఇచ్చిన సహాయం ఎంతగానో వారికి ఉపయోగపడింది. కేవలం బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనే ఈ గొప్ప సంస్థలో దేవుని యొక్క సేవకులుగా అనేక మంది ఉన్నారని, వాళ్ళందరూ చేసే సహకారంతోనే సహాయంతోనే ఈ కార్యక్రమాలను చేయగలము అనే ఒక గొప్ప నమ్మకంతో సంతోష్ అడుగు ముందుకు వేశాడు. కనుక ఒక కుటుంబ సభ్యునిగా ఈ కార్యక్రమంలో దేవుని యొక్క జ్ఞానాన్ని సమాజంలోని వాళ్ళందరికీ కూడా చేరే విధంగా, ఎందుకంటే ఇది మాట్లాడిన తరువాత కూడా, అలాగే దీనిని తీసిన తరువాత ఏ విధంగా రిలీజ్ చేయాలి అన్న ఆలోచనతో, వీలైతే తెరలపైన డిస్ట్రిబ్యూటర్ల ద్వారా దీన్ని రిలీజ్ చేయడానికి ఆలోచన కలిగి ఉన్నారు. లేదంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్ ద్వారానైనా సరే ప్రపంచవ్యాప్తముగా ఈ చిత్రాన్ని అలాగే అందులో ఉన్న దేవుని సందేశాన్ని అందించడానికి ఎంతగానో ఏ విషయంలోనూ రాజీ పడకుండా బీఓయుఐకి సంబంధించిన ఉన్నత విలువలను, స్థాయిని బట్టి చిత్ర నిర్మాణాన్ని కూడా అదే స్థాయిలో జరిగించాలి అని ప్రొడక్షన్ ఆరంభించటం వారు మొదలు పెడుతున్నారు జనవరి ఒకటో తేదీ. కనుక మీ అందరూ కూడా మీ ప్రార్థనల్లో తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా మీ అమూల్యమైన సహకారాన్ని ఇప్పటికే మీరు ఎంతగానో చేశారు, ఇంకనూ మీరు చేస్తూనే ఉన్నారు, చేస్తారు అనే నమ్మకం కూడా ఉంది. మరి ముఖ్యంగా ఈ నిర్మాణ ఈ చిత్ర నిర్మాణం దీనిని ఆరంభించుటకు గాను అడ్వాన్స్ అమౌంట్లు ఖచ్చితంగా లక్షల మీదే వాళ్ళందరికీ ఇవ్వకపోతే వారందరూ పని ప్రారంభించలేరు. ఇక షూటింగ్ అనంతరం వాళ్ళకి వడబడిన అమౌంట్ను కూడా వాళ్ళకి పే చేసి వాళ్ళని పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఆర్థికపరమైన అత్యవసరమైన ఈ సహాయాన్ని మీరు గుర్తించి ఇవ్వవలసిన వాళ్ళు, ఇవ్వడానికి ప్రోత్సాహం పరచిన వారు ఎందరైతే ఉన్నారో దయచేసి మీకు ఇవ్వబడిన సంతోష్ కుమార్ వారి అకౌంట్కు మీ పేరు, మీ పూర్తి వివరాలతో పాటు సహాయాన్ని తప్పక అందించి మరి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతిష్టాత్మకంగా ఒక ఒక మంచి సందేశంతో ఈ చిత్రాన్ని నిర్మించి ప్రజల మధ్య రిలీజ్ చేయడానికి ఆశపడుతున్నారు. కాబట్టి దాతలైన వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి మీ అమూల్యమైన సహాయాలను తప్పకుండా సంతోష్కి అందజేయాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుకుంటూ thank you.
చందమామ కథలే చెప్పి చంటి పాప జోల పాడితే, చిన్ని మనసు గుండె గుడిలో వట్టి మాట మూట కడితే. చందమామ కథలే చెప్పి చంటి పాప జోల పాడితే, చిన్ని మనసు గుండె గుడిలో వట్టి మాట మూట కడితే. ఎంత మోసం మోసం కన్నవారి కపట వేషం, ఎంత మోసం మోసం కన్నవారి కపట వేషం. చందమామ కథలే చెప్పి చంటి పాప జోల పాడితే, చిన్ని మనసు గుండె గుడిలో వట్టి మాట మూట కడితే.